ఇప్పుడు మీరు వినబోయే కొత్త షూసు అనే కథ వి మల్లికార్జున్ గారు రాసిన నల్లగొండ కథలు అనే పుస్తకంలో ఉంది. ఇది ఆయన మూడవ కథా సంకలనం. 2020 సంవత్సరంలో రిలీజ్ అయిన పుస్తకాల్లో ఇది ఒక ఆణిముత్యం లాంటి పుస్తకం అని మనం చెప్పుకోవచ్చు. 28 ఏళ్ల యువ రచయిత మల్లికార్జున్ గారు రాసిన ఈ పుస్తకంలో 21 కథలు ఉన్నాయి. అన్ని కథలు నల్లగొండలో గడిపిన తన బాల్యాన్ని గుర్తు చేసుకుంటూ అతి హృద్యంగా మనకు అందించినవి. ఈ పుస్తకాన్ని కొనడానికి కావాల్సిన వివరాలు ఇదే వెబ్ పేజీలో మీరు చూడొచ్చు. చిన్నప్పుడు అంటే చాలా చిన్నప్పుడు నాకు రింగుల జుట్టు ఉండేటిదని మా అమ్మ చెప్తుంది. రింగుల జుట్టు అంటే అట్లాంటి ఇట్లాంటిది కాదు, పల్లగా ఇంతింత కుచ్చు లెక్క ముఖం నిండా ఉండేటిదంట. ఆబ్కారాయన ఇంటి ముందల వరండాలు కూర్చొని ఎర్రటి అంగి మీద ఇంతింత రింగుల జుట్టు వేసుకుని దిగిన ఫోటోలు మటుకే నేను ఆ రింగుల జుట్టు చూసుకున్న గుర్తు. చిన్నప్పుడు నాకు మా అమ్మోళ్ళు తీసిన ఫోటోలు మూడుంటే అందులో ఇదొకటి. ఈ ఫోటో అటెన్కి ఏడన్నా పోయింది. చూసుకుందామన్నా ఆ రింగుల జుట్టు చూసుకుంటానికి లేదు ఇప్పుడు. అయితే ఆ ఫోటోలు నాకు నా రింగుల జుట్టు కంటే కూడా నేను తొడుక్కున్న ఎర్రటి బూట్లు ఎక్కువ ఇష్టం. అవి ఎట్లాంటి షూస్ అంటే కింద పీక్ ఒకటి ఉంటుంది, నడుస్తుంటే సౌండ్ చేస్తుంది, ఉరికినవంటే ఇంకంతే. నేను వేసుకున్న ఫస్ట్ షూస్ అదేనని నాకు గుర్తు. దాని తర్వాత స్కూల్లో కూడా యూనిఫామ్ ఉండేటిది, కానీ షూస్ వేసుకోవాలని ఏం లేదు, రబ్బర్ చెప్పులే వేసుకునేది. స్కూల్కి అట్లా పోతుంటామా వేరే స్కూల్ వాళ్ళని చూసి వాళ్ళకి షూస్ ఉంటే మనకు గూడుంటే బాగుండే కదా అనుకునేటోడిని. ఎందుకో షూస్ అంటే అంత పిచ్చి. ఇంటికి ఎవరన్నా షూస్ వేసుకుని వస్తే అటు దిక్కే చూస్తుండే, అవి వేసుకుని నడవాలని ఉంటుండే. షూస్ వేసుకుని ఫోటో దిగినట్టు స్టైల్ పడ్డట్టు ఎన్నో కలలు కంటుండేటోడిని. నేను పెద్ద అయిన కొద్దీ షూస్ పిచ్చి అట్లా పెరుగుతూనే వచ్చింది. కొనియమని అడుగుదామంటే భయం. మా చదువులు తిండికే అప్పులు చేసేటంత పేదరికమయ్య, ఏమని అడుగుతాం. సినిమాలలో హీరోని చూసి వీళ్ళు ఎన్నెన్ని షూస్ మారుస్తున్నారో కదా అనుకునేటోడిని. ఒక్కో సినిమాల హీరో ఎన్ని షూస్ వేసుకున్నాడో కూడా లెక్క పెట్టేది. అరే ఇన్ని షూస్ ఎట్లా కొంటున్నారో అనుకునేది. అట్లా విచిత్రంగా నా షూస్ పిచ్చి పెరుగుతూనే ఉన్నదా. ఒకరోజు నేను స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి మా నాన్న నా కోసం కొత్త షూస్ తెచ్చిచ్చిండు. అవి మళ్ళీ మామూలు షూసా, రన్నింగ్ షూసు. ఎక్కడియే అని అడిగిన. ఎక్కడి అయితే ఏందిరా అన్నాడు. వేసుకొని చూసిన కరెక్ట్గా సరిపోయినాయి. ఆహా, ఆ షూస్ నేను ఎన్ని తీర్ల ఎన్ని పండుగలకు వేసుకున్నానో చెప్తే కూడా ఒక్కదవుతుంది. కానీ నేను ఆ షూస్ మా నాన్నకి, మా నాన్న నుంచి నాకు ఎట్లొచ్చినాయో చెప్పాలి. దానికి మళ్ళా మా నాన్న కథ కాడికే పోవాలి. మా నాన్న ఊరి నుంచి పారిపోయి వచ్చి నల్లగొండల అబ్కారాయన దగ్గర చేరిండు కదా, అటెనక పెండ్లయింది. అమ్మ అదే ఇంట్లో ఆ పని ఈ పని చూసుకుంటుంటే నాన్న కొండచెల్మబాయిలో నీళ్లు తోడే ఇంకో పని పెట్టుకున్నాడు. కొండచెల్మబాయి అంటే నల్గొండలో ఎవరిని అడిగినా చెప్తారు. తేటగా తియ్యగుంటాయి నీళ్లు. ఎక్కడెక్కడి నుంచో జీపుల క్యాన్లు తెచ్చుకొని మరీ తీసుకుపోయేటిది. ఆ బావి నుంచి నీళ్లు తోడి క్యాన్లలో నింపి ఇండ్లల్లో పోసుడు మా నాన్న పని. పెద్ద క్యూ ఉండేటిదంట ఆ నీళ్ల కోసం. తెల్లవారుజామునే లేచిపోయి బాయికాడ నీళ్లు నింపుకొని సైకిల్ కొట్టుకొని ఇంటింటికి తిరిగి పోసేటోడు మా నాన్న. అట్లా చేస్తే నెలకి ఇంటికి 20 రూపాయలు, రోజుకి 2 క్యాన్ల నీళ్లు పోయాలి. నల్లగొండల పెద్ద పెద్దోళ్ళ ఇండ్లల్లో మా నాన్నదే నీళ్లు పోసే పని. ఒకసారి ఎర్రటి ఎండాకాలంలో బావిలో నీళ్లు ఎండుకుపోయినాయి. అడుగు మడుగునేవో ఉన్నాయంట. లోపలికి దిగితే కానీ నీళ్లు అందవు. కొండచెల్మ బావికి కొన్ని మెట్లుంటాయి. మా నాన్న చిన్నగా ఆ మెట్ల మించి లోపలికి దిగి నీళ్లు తోడుతున్నాడంట. పాకురు పట్టిన మెట్లయే దమ్మని జారి అందులో పడ్డాడంట. ఏముంది, తుంటి బొక్క ఇరిగిందన్నారంట. అప్పటికి పెద్దక్క చిన్నది. పెద్దక్కని ఎవలో పాలోలు ఇంట్లో ఇంటిసిపెట్టి అమ్మ నాన్న కలిసి ఓ 30 కిలోమీటర్ల అవతల ఒక్కాడ పసరకట్టు కడతారంటే ఆడికి పోయినరంట. ఆ ఊరు కనుక్కొని ఆడుండి కట్టు కట్టించుకుని మళ్ళా నల్గొండలు పడటానికి ముప్పు తిప్పలు పడ్డరంట. పసరు కట్టుతోటి ఊళ్ళో దిగిండు. కొన్ని రోజులు ఇంట్లోనే ఉన్నాడు. కానీ పని చేయకుండా ఉండలేని మనిషి ఆయా. ఇట్లనే నీళ్లు పోస్తున్నప్పుడు పరిచయమైన ఒక ఆయన కాడికి పోయిండంట. ఆయనకు ఒక సినిమా టాకీస్ ఉంది. అందులోనే అనౌన్స్మెంట్ ఇచ్చే రిక్షా దొక్కే పనిలో పడ్డాడు. పసరుకట్టు కట్టినాక కొన్ని నెలలు రెస్ట్ తీసుకోవాలి. ఈయన అదేం పట్టించుకోపోయేసరికి కాళ్ళు కొంచెం వంకర పోయినాయి. ఒకసారి ఇట్లనే ఒక పెద్ద ఆయన, మారయ్య నీకు హ్యాండిక్యాప్డ్ పాస్ ఇస్తారు తీసుకో అంటే డాక్టర్ సర్టిఫికేట్ దగ్గర ఒక రిపోర్ట్ వచ్చిందంట. ఓ మారయ్య నువ్వు బతుకుడు కష్టమే అని ఆడుకున్నాడంట ఆ టాకీస్ ఓనర్ ఆయన. ఏది నీ కాళ్ళు ఎట్లా ఇరిగినాయో చూపిరా, కుంటే నువ్వు ఎట్లయినావో చెప్పురా అని ఆట పట్టించేటిదంట. అప్పుడే ఎవరో తెలిసిన ఆయన ఒక ఆయన హైదరాబాద్ ఉస్మానియాలో పనిచేస్తాడంట. మారయ్య నువ్వేం ఫిగర్ చేయకు, నేను తీసుకుపోతా అని అన్నీ ఆయన్నే చూసుకున్నాడంట. ఆపరేషన్ అయింది. కాళ్ళకి ఇనుపట్టీలు కూడా కట్టిండ్రంట. నల్గొండకి తిరిగి వచ్చి కొన్ని నెలలు ఇంట్లోనే ఉన్నాడు. మా నాన్న సంగతి తెలిసిందే కదా, ఒక్క కాడుంటాడా, అయ్యో ఏం చేయకుంటే ఎట్లెళ్తుంది అని అందరినీ కాదని మళ్ళా పనిలో పడ్డాడు. అక్కడిక్కడ పనిచేసి మళ్ళా ఆ సినిమా టాకీస్లో గేట్ కీపర్గా స్వీపర్గా పనికి కుదిరిండు. ఆ కాళ్ళని పట్టించుకోలేదు కదా, అది అట్లనే ఉంది. ఒక్క కాలు కొంచెం వంకరుంటుంది. పాదం నేల మీద అంది, సగం పాదం మీదనే నడవాలి.
హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ తెచ్చుకున్నాడు. బస్ పాసు, రైలు పాసు వచ్చినాయి. రైళ్ళ తిరుపతికి తప్ప ఇంకేడికి పోలేదు కానీ బస్ పాసుని మాత్రం మంచిగా వాడిండు మా నాన్న. వికలాంగుల దినోత్సవం మీటింగులు అయితే పోతుంటాడు. ఒకసారి అట్లాంటిదే ఒక రోజేదో మా నాన్న సొంటోళ్ళకి షూసు, మొత్తం కాళ్ళు నడవని వాళ్ళకి బండ్లు ఇచ్చిండ్రు. మా నాన్నకి ఇచ్చిన షూసు పాదం మొత్తం నేల మీద పెట్టలేడు చేపట్టి షూస్ లోపట్నే ఒక ఎత్తు ఉంటుంది, అది బ్యాలెన్స్ చేస్తుంది అన్నట్టు. నీకే ఇచ్చిండ్రు కదనే, వేసుకో ఏమవుతుంది అని నేనన్నా. ఎహే గమ్మత్తు మాట్లాడతామేమ్రా, ఇవి నేనేడు దొడుకుతా అన్నాడు. నీకే ఇచ్చిండ్రు కదనే. నాకే ఇచ్చిండ్రు లేరా, ఈ బూట్లు నేనేడు దొడుకుతా, నవ్వుతారు ఎవరన్నా చూస్తే అని నవ్వి నా చేతిలో పెట్టిండు. నేను ఆ షూస్ తీసుకుని లోపటెత్తులు తీసి చూసిన, నాయే అయిపోయినాయి ఆ షూస్. అయ్యేసుకుని నా పుట్టినరోజు చేసుకున్నా. స్కూల్ పిల్లలు టీచర్లు అయ్యే రోజు నేను హెడ్ మాస్టర్ అయ్యి కూడా అదే షూస్ వేసుకున్నా. ఏదో ఫేర్వెల్ పార్టీకి వేసుకున్నా, ఇంకేదో పెండ్లికి వేసుకున్నా, ఇంకేయో పండగలప్పుడు వేసుకున్నా. అట్లా రన్నింగ్ షూస్ నేను ఇష్టంగా దొడుక్కున్న ఫస్ట్ షూస్ అసొంటివే. ఇయాళ్ళకి ఎప్పుడు కొత్త షూస్ కొన్నా అయ్యాలు మా నాన్న ఆయన కాళ్ళకి ఎన్నటికీ దొడగని ఆ రన్నింగ్ షూసే గుర్తొస్తాయి. అటెమ్మటే ఎర్రని రంగున్న కీచుమని సౌండ్ చేసే నా ఫస్ట్ షూస్ గుర్తొస్తాయి. ఆ రింగులు జుట్టున్న ఫోటో ఎప్పటికన్నా దొరికితే బాగుండనిపిస్తుంది.